అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 62వ భాగం. రచయిత జానకి గారు. ఎప్పుడు ఎవరు పార్టీ ఇచ్చినా ఫ్రీగా తాగుతావు కదా, అలాంటిది నువ్వు ఇప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెట్టి మందు తాగుతున్నావంటే మాకు కూడా ఆశ్చర్యంగానే ఉందని ఇంకో పక్క స్వరాజ్ అంటాడు. ఏంటి మీరు అందరూ వెటకారం చేస్తున్నారా అని హేమ మందు తాగుతూ అంటూ ఉంటే దీక్షిత కాదు, మేము ఎందుకు ఎటకారం చేస్తాం, ఇంత సడన్గా నువ్వు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నావు కదా అందుకే అంటున్నాం అని స్వరాజ్ అంటాడు. ఎప్పుడు పరిస్థితులు ఒకేలాగే ఉండవని హేమ అంటూ నాకు ఇప్పుడు డబ్బుకు లోటు లేదు, ఎంత ఖర్చు పెట్టినా అడిగేవారే లేరని మత్తులో తూలుతూ హేమ దీక్షిత్ స్వరాజ్లతో అంటుంది. సరేలే, మందు ఎక్కువ అయితే నువ్వు ఇంటికి వెళ్ళడానికి చాలా కష్టమవుతుంది, కొంచెం తగ్గించుకో హేమ అని చెప్తుంది దీక్షిత. నా గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించక దీక్షిత, ఎంత తాగినా కంట్రోల్లో ఉంటాను, ఈ తింగర్ది భోజనం చేస్తుందో లేదో అని దేవ్ బిందుకి ఫోన్ చేస్తాడు. ఇదేంటి ఫోన్ రింగ్ అవుతుంది అయినా లిఫ్ట్ చేయడం లేదు, ఏం చేస్తూ ఉంటుంది ఇది అని టెన్షన్ పడుతూ ఉంటే అలా అనుకునే లోపలే బిందు ఫోన్ చేస్తుంది. హలో, ఏ ఫోను చేసేటప్పుడు లిఫ్ట్ చేయడం తెలీదా నీకు అని కోపంగా అడుగుతాడు దేవ్. నేను కిచెన్ రూమ్లో ఉన్నాను, ఫోన్ వచ్చింది చూసుకోలేదు, అది హాల్లో ఉంది కాబట్టి అక్కడి నుంచి రావాలంటే లేట్ అవుతుంది కదా అని చెప్తుంది బిందు. అవునా, ఫోన్ని వెనకాల పెట్టుకుంటే సరిపోతుంది కదా, మనిషి ఒక దగ్గర ఫోన్లో ఒక దగ్గర ఉంటే ఫోన్ చేస్తున్నప్పుడు లిఫ్ట్ చేయకపోతే మనిషికి కంగారు ఉంటుందని విషయం నీకు తెలియదా ఏంటి అని చిరు కోపంగా అంటాడు దేవ్. నా గురించి మీరు ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు సార్ అని కోపంగా చెప్తుంది బిందు. ఎక్కువ మాట్లాడావంటే ఇప్పుడు ఇంటికి వచ్చి ముద్దు పెట్టుకుంటాను, అర్థమవుతుందా బిందు గారు అని యాటిట్యూడ్గా చెప్తాడు దేవ్. మీరు ముద్దు పెట్టుకుంటే పెట్టించుకోవడానికి ఇక్కడ ఎవరూ రెడీగా లేరు మిస్టర్ దేవ్ అని బిందు అంటుంది. ఈ తింగర్ దాంతో ఇప్పుడు గొడవ ఎందుకు, నాకు వర్క్ ఉంది. సరే భోజనం చేసావా లేదా బిందు అని అంటాడు. ఆ తిన్నాను, మీరు తిన్నారా అని అంటుంది బిందు. ఆ తిన్నాను మేడం నా అని చెప్తాడు దేవ్. అంత రెస్పెక్ట్ అవసరం లేదులే కానీ దేవ్ సార్, బిందు అంటే సరిపోతుందని బిందు అంటూ ఉంటే మాకు కూడా అంత రెస్పెక్ట్ ఏమీ అవసరం లేదండి మేడం గారు, దేవ్ అంటే సరిపోతుందని చెప్తాడు దేవ్. మాటకు మాట మాత్రం బానే వేస్తాడు అని కోపంగా అంటుంది బిందు. అంతా దేవత దయ, ఈ భక్తుడి విన్నపం ఆ దేవత అర్థం చేసుకోవచ్చు కదా అని అంటూ ఉంటే నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళిపోకు, నాకు తిక్క రేగిందంటే ఫోన్ పెట్టేస్తానంటుంది బిందు. దేవ్ పోనీలే తల్లి, అవును హేమ కూడా భోజనం చేసిందా లేదా అని దేవ్ అడుగుతుంటే బిందు కంట్లోంచి కన్నీళ్ళు, వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. హలో హలో బిందు ఉన్నావా, నేను అడుగుతూ ఉంటే సమాధానం చెప్పవేంటి, ఇదేంటిది ఫోన్ పెట్టేసింది, దీనికి ఇప్పుడు ఏమైంది, హేమ గురించి అడిగానని బాధపడుతుందా ఏంటి, అంతలా ఫీల్ అవుతుందా బిందు అని దేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఫోన్ పక్కన పెట్టి బిందు పరిగెత్తుకుంటూ వెళ్ళి హేమ ఏమైంది నీకు, ఇదేంటి మందు తాగావా అని అడుగుతూ ఉంటే హేమ ఫ్రెండ్ స్వరాజ్ ఎవరు ఇంత అందంగా ఉంది, వావ్ ఆడతనానికి అర్థం చెప్పేలా ఉంది, ఇంత సెక్సీగా ఉంటుందనుకోలేదు, హేమ ఇంట్లోనే ఉంటుందా అని స్వరాజ్ అనుకుంటూ ఉంటే దీక్షిత మేడం హేమ ఇదే అడ్రస్ చెప్పింది, మీరు తనకు ఏమవుతారని అడుగుతుంది దీక్షిత. నేను వీళ్ళకి దూరపు బంధువుని అని బిందు చెప్తుంది. ఓ అవునా, తన రూమ్ వరకు మీరు హెల్ప్ చేస్తారా కొంచెం అని దీక్షిత అడుగుతుంది. మరి తనెవరు అని అంటూ బిందు అడుగుతుంది. స్వరాజ్ బిందు వైపు అలా చూస్తూ నిలబడిపోతాడు. ఇదేంటి వీడికి ఏమైంది ఇలా నిలబడిపోయాడు స్తంభంలా అని అంటూ హలో సార్ స్వరాజ్ ఏం ఆలోచిస్తున్నావని చిటిక వేసి దీక్షిత మాట్లాడుతుంది స్వరాజ్తో. స్పృహలోకి వచ్చి స్వరాజ్ ఆ ఏంటి దీక్షిత అని అడుగుతాడు. ఏం ఆలోచిస్తున్నావు అంతగా అని కోపంగా చూస్తూ ఉంటుంది దీక్షిత. నేనేం ఆలోచించలేదు, మరి ఇందాకటి నుంచి పిలుస్తున్న పలకవేంటి? అదే ఏదో నా మనసు గుచ్చుకున్నట్టుగా అనిపించి అలా ఉండిపోయానంతే అని బిందు వైపే చూస్తూ ఉంటాడు స్వరాజ్. బిందు తల వంచుకొని తన రూమ్ అక్కడ తీసుకుని వెళ్దామా అని వాళ్ళ మాటలు పట్టించుకోదు బిందు. సరే అని ఇద్దరు హేమని తీసుకొని వెళ్తూ ఉంటే స్వరాజ్ మీరిద్దరు తనని మోయలేరు కానీ నేను ఎత్తుకొని తీసుకొని వెళ్తాను మేడం గారు, తన రూమ్ ఏదో చూపించనని బిందుని అడుగుతాడు స్వరాజ్. సరే అని తలూపుతుంది బిందు. దీక్షిత అయితే ఈ లోపల నేను మీ ఇల్లంతా చూడొచ్చా అని అడుగుతుంది బిందుని. తప్పకుండా చూడండి అని బిందు అంటుంది దీక్షితతో. స్వరాజ్ హేమ రెండు చేతులతో ఎత్తుకొని తనని బిందు చూపించిన రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. బిందు హేమ ఉండే రూమ్ చూపిస్తుంది అతనికి. స్వరాజ్ హేమని బెడ్ మీద పడుకోబెట్టి రూమ్ అంతా కూడా చూస్తూ వావ్ రూమ్ చాలా సూపర్గా ఉంది, మీదేనా ఇది అని అడుగుతాడు బిందుని స్వరాజ్. అవును అని తలూపుతుంది బిందు. ఏ మీకు మాటలు రావా మేడం గారు అని స్వరాజ్ అడుగుతాడు కంగారుగా. బిందు వచ్చు, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా అని అంటుంది. ఇక్కడ ఉంటే ఏమైందని స్వరాజ్ బిందు వైపే చూస్తూ మాట్లాడుతూ ఉంటే బిందు ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఇక్కడ ఎందుకు మీ ఫ్రెండ్ బయట ఉన్నారు కదా అక్కడ మాట్లాడదామని బిందు నడుస్తూ ఉంటే స్వరాజ్ బిందు చేయి పట్టుకుంటాడు కోపంగా. బిందు ఏం చేస్తున్నావు ఏంటి, వదులుతావా లేదా చెయ్యి అని కోపంగా అరుస్తుంది బిందు. హలో మేడం మీ చేతి మీద ఏదో పడిందని చూపిస్తాడు. ఇదేంటని చూస్తూ ఉంటే అక్కడ బిందు చేతికి మచ్చ ఉంటుంది. అయ్యో అది మచ్చ, నేనేదో అనుకుని పట్టుకున్నాను, సారీ మేడం అని స్వరాజ్ అంటాడు బిందుకి. పర్వాలేదులేండి అని బిందు కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే స్వరాజ్ నవ్వుతూ ఇంత ఏసీలో కూడా మీకు చెమటలు పడుతున్నాయేంటి, అయినా మీరు ఇంత అందంగా ఉన్నారు, మీకు పెళ్ళయిందా అని అడుగుతాడు బిందుని స్వరాజ్. స్వరాజ్ ఆమె అలా అడిగేసరికి బిందు కోపంగా నా వివరాలన్నీ మీకెందుకు, మీరు తనని తీసుకొచ్చారు కదా, టీ కాఫీ ఇలాంటివి ఏమైనా ఇస్తే తాగేసి వెళ్ళిపోండి, అంతకు మించి మీరు ఎక్కువగా నన్ను ఇబ్బంది పెట్టడానికి చూడొద్దు అని కోపంగా చెప్తుంది బిందు స్వరాజ్తో. అయ్యో మేడం గారు, మీరు అనుకున్నంత చెడ్డవనైతే కాదు, ఫ్రెండ్గా మాట్లాడుతున్నాను అంతే, పైగా మీ పేరు కూడా నాకు చెప్పలేదు, మీ పేరేంటండి అని అడుగుతాడు. నా పేరుతో నీకేంటి పని అని కోపంగా అడుగుతుంది బిందు. అయ్యో మేడం గారు, మీకు కోపం చాలా ఎక్కువ అనుకుంటా. ఆ కోపంలో మీ పెదాలు ఇంకా ఎర్రగా అవుతున్నాయి. ఇంకా మీ బుగ్గలైతే చెప్పనవసరం లేదు. అంత పింకుగా మారిపోతుంటే మీరు ఏ సబ్బు వాడతారేంటి అని అడుగుతాడు స్వరాజ్. ఇందాకటి నుంచి చూస్తున్నా నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు. ఇంటికి వచ్చిన గెస్ట్వి మర్యాద చేయడం సంస్కారం అని ఓపిక పడుతున్నా. నా సహనాన్ని పరీక్షించకు. చూడు, మీరు హేమ ఫ్రెండ్స్ అయితే అయి ఉండొచ్చు, కానీ నా దగ్గర మాత్రం పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో అని బిందు కోపంగా చెప్తుంది స్వరాజ్తో. ఇప్పుడు నేనేమన్నానని మేడం గారు మీరంతా కోపంగా ఉన్నారని స్వరాజ్ అంటూ ఉంటే అక్కడికి అప్పుడే దీక్షిత వచ్చి ఏం జరిగిందని కంగారుగా అడుగుతూ ఉంటుంది బిందుని స్వరాజ్ని. ఏం లేదు దీక్షిత మేడం, మేడం పేరేంటి అని అంటే కోప్పడుతున్నారు నా పైన అని స్వరాజ్ నవ్వుతూ చెప్తాడు. దీక్షిత తన పేరు బిందు, ఇందాకే కదా తను మనకు చెప్పింది, నువ్వు వినలేదా అని స్వరాజ్ వైపే చూస్తూ చెప్తుంది దీక్షిత. ఓ అవునా, నాకు తెలియదులే సారీ అని చెప్తాడు బిందు పట్టించుకోకుండా. దీక్షిత గారు మీకేమైనా జ్యూస్ తీసుకు రమ్మంటారా, తాగుతారా అని అడుగుతుంది. ఇప్పుడే వద్దండి, ఇప్పటికే చాలా టైం అయింది, మేము వెళ్ళాలి, హేమ జాగ్రత్త అని చెప్తుంది దీక్షిత. సరే మీ ఇష్టం అని అంటుంది బిందు. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని దీక్షిత అడుగుతుంది. ఏంటి? మీ హౌస్ చాలా బాగుంది, కానీ హేమకి మీకు మధ్య సంబంధం ఏంటి, తను మీకు ఏమవుతుందని దీక్షిత అడుగుతుంది బిందుని. ఇందాకే చెప్పాను కదా నేను హేమకి దూరపు బంధువుని అని, తను కొన్ని రోజులు ఉండడానికి వచ్చింది ఇక్కడికి. అవునా, తను ఎప్పుడు నాకెవరు లేరని చెప్తుండేదే, ఇప్పుడు తన మాటలు కూడా చాలా తేడాగా అనిపిస్తున్నాయి, అందుకే అడుగుతున్నాను, మీరు తప్పుగా ఏమీ అనుకోకండి అని దీక్షిత బిందుతో అంటుంది. నేనెందుకు తప్పుగా అనుకుంటాను చెప్పండి దీక్షిత గారు అని బిందు తనతో అంటుంది. అయినా హేమకి మందు తాగే అలవాటు కూడా ఉందా అని అడుగుతుంది బిందు. తనకి మందేంటి, సిగరెట్ కాలుస్తుంది, అబ్బాయిలతో కూడా ఎక్కువగా తిరుగుతుంది. అవునా అని బిందు ఆశ్చర్యపోతూ మనసులో అంటే ఇవన్నీ దేవుకి తెలుసా, తెలిసే ఈ అమ్మాయిని ప్రేమించాడా అని మనసులో తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది. స్వరాజ్ చూపులు మాత్రం బిందు వైపే. నిన్నెప్పటికైనా పొందాలని అంత కోరిక పుట్టిస్తున్నావు, ఇప్పటి వరకు చాలామంది ఆడవాళ్ళతో గడిపాను, కానీ ఫస్ట్ టైం నిన్ను చూస్తూ ఉంటే నా మతి పోగొడుతున్నావే హేమ వల్ల. ఇలాంటి జింకపిల్ల దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. నీ గురించి అయినా సరే రోజు ఇక్కడికి రావాలి, వస్తాను, నిన్ను పొందుతాను అని మనసులో అనుకుంటూ స్వరాజ్ నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా కంగారుగా ఉన్నావని భాస్కర్ దేవుని అడుగుతాడు. ఏం లేదురా, బిందు ఫోన్ సడన్గా పెట్టేసింది, ఎప్పటి నుంచో చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు, అసలు ఏం జరిగిందో ఏంటో అని టెన్షన్ పడుతున్న దేవ్ అంటాడు. ఏదో పనిలో ఉండి మర్చిపోయి ఉంటుంది లేరా, దానికే ఇంతలా నువ్వు కంగారు పడాలా ఏంటి అని భాస్కర్ అంటాడు. ఒరే అసలు నీ బ్రెయిన్ ఎక్కడ పెడుతున్నావురా నువ్వు అని అంటాడు. ఫోన్లో మాట్లాడి మాట్లాడి ఫోన్ పెట్టేసింది అని నేను చెప్తూ ఉంటే పనిలో పడి ఫోన్ లిఫ్ట్ చేయలేదని అంటావేంట్రా నువ్వు అని అంటాడు దేవ్. నీకేమైనా మెంటలా ఏంటి అని చిరాగ్గా.
అవంతికకి ఫోన్ చేస్తే పెళ్లి చేసుకుందామని అంటే ఇప్పుడే ఎందుకని అది అంటుంది. నువ్వేమో ఇలా నన్ను తిడతావు, ఎందుకురా నాకు ఈ బ్రతుకు అనిపిస్తుందని భాస్కర్ బాధపడుతూ అంటాడు. ఒక చూపు చూస్తూ, ఇక్కడ నేను టెన్షన్ పడుతుంటే నీ గోల ఏంట్రా మధ్యలో, పోరా బయటికి అని చిరాగ్గా అంటాడు దేవ్. అంతేలే, పెళ్ళాం వచ్చాక ఫ్రెండు అల్లం అవుతాడు. ఇదేం పోలికరా? ఏదో పోలిక. అయినా బిందు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదని మళ్ళీ భాస్కరే దేవుతో అంటాడు కోపంగా. దేవ్ రామాయణమంతా విని సీత రాముడికి ఏమవుతుంది అన్నాడంట. నీలాంటి ఒకడే అందరూ నాకు ఒకలాంటి వాళ్ళకి ఒకలే తగిలారా, పోరా బయటకని అంటాడు దేవ్. ఇంతకొకసారి పొమ్మన్నావు, మళ్ళీ ఇప్పుడు పొమ్మంటున్నావు. ఒరేయ్ నేను పెళ్ళాన్ని కాదురా మళ్ళీ ప్రేమగా పిలిస్తే రావడానికి అని భాస్కర్ నవ్వుతూ అంటాడు. ఇప్పుడు పెళ్ళాంతో కాపురం చేస్తున్నట్టు అది కూడా నీకులాగే తిక్కలదేలే, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అప్పటికే ఒక స్మైల్ ఇస్తుంది, మళ్ళీ తర్వాత సూర్యకాంతంలా మీదనే పడిపోతుంది. ఆ మెంటల్ దాంతో చాలా కష్టం రా. అయినా నేనేమీ అనలేదురా బాబు. హేమ కూడా భోజనం చేసిందా అని అడిగాను అంతే. వెంటనే ఫోన్ పెట్టేసింది కోపంతో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను తనకి ఫోన్ చేస్తూనే ఉన్నా. పోనీ ఒక్క సమాధానమైన చెప్తుందేమో చూడు అని అంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. దీనికి చాలా బలుపురా బాబు అని అంటాడు భాస్కర్తో. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.